అనగనగా రామాపురం అనే అందమైన గ్రామంలో రాము అనే ఒక రైతు నివసిస్తున్నాడు.
నా పేరు రాము. నేను నా గ్రామంలో వేరుశనగ కాయలను పండిస్తూ ఉంటాను. నా భార్య పేరు రాధ. నా కూతురు పేరు ప్రేమ. నా కూతురు అంటే మాకు చాలా ఇష్టం.
ప్రేమని చిన్నప్పటినుంచి గారంగా పెంచడం వల్ల చాలా అల్లరి పిల్లలాగా తయారయ్యింది.
నేనేమీ అల్లరి పిల్లని కాదు. కొంచెం ఆటలు ఎక్కువగా ఆడతాను. ఈ ఉడతలు అన్నీ మా పొలంలో ఏం చేస్తున్నాయి?
దయచేసి మమ్మల్ని నువ్వు ఏమీ చేయకు. మేము మీ పొలంలో నుంచి వెళ్ళిపోతాము.
ప్రేమ రబ్బరు బుల్లెట్స్తో కొట్టడం వల్ల వారి పొలంలో ఉన్న ఉడతలు మొత్తం పారిపోయాయి. ప్రేమ అక్కడ ఉన్న పెద్ద ఉడతని కూడా కొట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్ల అమ్మ చూసి ఇలా అంది.
నువ్వు ఆ మూగ జీవాలను ఎందుకు బాధపెడుతున్నావు? అవి ఎన్నో ఏళ్లనుంచి మన పొలంలోనే బ్రతుకుతున్నాయి.
అమ్మా, వాటితో నేను ఆటలు ఆడుతున్నాను అంతే.
ఆ మరుసటి రోజు వారి కుటుంబం మొత్తం పొలం దగ్గరికి వెళ్లారు.
ఇక్కడ చాలా ఎండగా ఉంది. నువ్వు వెళ్ళి ఆ మర్రిచెట్టు కింద ఆడుకో.
నువ్వు ఒకటి గమనించావా? మన పొలంలో ఉన్న ఉడతలు మొత్తం మాయమైపోతున్నాయి. అవి ఇక్కడ తవ్వడం వల్ల మట్టి మొత్తం సారవంతం అయ్యేది. కాని ఇప్పుడు మొత్తం గట్టిగా అయిపోయింది.
మన అల్లరిపిల్ల ఆ ఉడతలతో ఆటలు ఆడుతూ వాటిని చాలా భయపెట్టింది. నేను ఎన్నిసార్లు చెప్పినా అది వినడంలేదు.
ఇంతలో ప్రేమ వాళ్ల పొలంలోంచి కొన్ని ఉడతలు వేరుశనగకాయలను తీసుకుని రహస్యంగా దాచిపెట్టడం గమనించింది.
మీరంతా మా పొలంలోంచి వేరుశనగకాయలను దొంగతనం చేస్తున్నారు. ఇప్పుడు నేను మీ పని పడతాను చూడండి.
ప్రేమ ఆ రబ్బరు బుల్లెట్లతో ఆ ఉడతలను కొడుతుంది. భయంతో ఉడతలు అన్నీ పరిగెత్తాయి. అప్పుడు అక్కడ ఉన్న ఉడతలు అన్నీ ఇలా అంటున్నాయి.
ఈ అల్లరిపిల్ల ఇక్కడ ఉన్నంత కాలం మనం ఇక్కడ పనిచేయలేము. మనం అందరం ఇక్కడ నుంచి పారిపోదాం పదండి.
అమ్మా, నీకు తెలుసా? నేను మన పొలంలోంచి దొంగతనం చేస్తున్న ఉడతలను అన్నిటినీ తరిమేశాను.
అవి దొంగతనం చేసే ఉడతలు కావు. నువ్వు ఇంకోసారి వాటిని ఇబ్బంది పెడితే నిన్ను కొడతాము.
అలా వాళ్ల అమ్మ కోప్పడటంతో ప్రేమ అక్కడ్నుంచి ఏడుస్తూ వెళ్ళిపోయింది. కొన్ని నెలలు బాగానే సాఫీగా గడిచిపోయింది. కాని ఆ ప్రాంతంలో వర్షం పడకపోవడం వల్ల భయంకరమైన కరువు వచ్చింది. పచ్చిగా ఉన్న పొలాలు అన్నీ వాడిపోయాయి.
నా పొలం మొత్తం నీళ్లు లేక ఎండిపోయింది. మా కుటుంబానికి తిండి పెట్టడానికే నా దగ్గర ఏమీ మిగలలేదు. చూడు చిట్టి తల్లి, ఇక్కడ వేరుశనగకాయలు దొరికితే మనకి ఆహారం దొరికినట్టే.
ఇంతలో అతను ఒక ఎడతను అటుగా వెళ్లడం చూశాడు.
ఈ కరువు కాలంలో మీరు ఎలా ఉన్నారు? మీకు సరిపడ్డా ఆహారం దొరికిందా?
మేము చాలా కష్టకాలంలో ఉన్నాము ఉడత. దయచేసి నువ్వే మాకు సహాయం చెయ్యి.
మీరు దిగులు చెందకండి. మేము ఇలాంటి పరిస్థితి వస్తుంది అని ముందుగానే గ్రహించి కొంత వేరుశనగ కాయలను దాచిపెట్టాము. వాటిని మీరు తీసుకుని మీ ఆకలిని తీర్చుకోండి.
వెంటనే రాము ఉడత చూపించిన స్థలంలో వెతకసాగాడు.
ఈ శనగకాయలు అన్నీ అమ్ముకుని నా కుటుంబాన్ని పోషిస్తాను. దీనితో నా కుటుంబం ఆకలి మొత్తం తీరుతుంది. చూసావా చిట్టి తల్లి, ఈ ఆడత చేసిన సాయంతో మన కష్టాలన్నీ తీరినట్టే.
ఇదంతా చూసిన ప్రేమ బాధతో ఇలా అంది.
నేను మిమ్మల్ని, మీ స్నేహితుల్ని చాలా ఇబ్బంది పెట్టాను. అయినా సరే మీరు నా కుటుంబానికి సాయం చేశారు. నన్ను క్షమించండి ఉడతగారు. నేను ఇంకెప్పుడు ఎవరికీ ఎలాంటి అపాయం కలిగించును.
నువ్వు చాలా చిన్నపిల్లవి. నీ తప్పు తెలుసుకున్నావు, అది చాలు. ఇంకెప్పుడు ఎవరినీ అలా ఇబ్బంది పెట్టుకు. మీకు నా కథ నచ్చితే ఈ ఛానల్ని Subscribe చేసుకోండి. ఇలాంటి కథలు ఇంకా బోలెడన్ని మా ఛానల్లో వస్తాయి.